ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ కార్యాలయంలో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నరసింహ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇల్లు శాంక్షన్ అయి కూడా పునాది వేయడానికి డబ్బులు లేక ఆర్థిక పరిస్థితి కారణంగా పునాది వేయలేని దుస్థితిలో ఉన్న నిరుపేద ప్రజలకు, డ్వాక్రా మహిళలకు ఒక లక్ష రూపాయల లోన్ సదుపాయం కల్పించి వారి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని తెలిపారు.
ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సత్తుపల్లి మున్సిపాలిటీకి మూడు వందల తొంభై ఆరు మందికి మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. అందులో ఎనభై రెండు మంది ఇంకా మార్కౌట్ ఇవ్వలేదు. వారికి అవేర్నెస్ కార్యక్రమం ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే సామాన సంఘాల ద్వారా వన్ ల్యాక్, టూ ల్యాక్స్ వరకు కూడా లోను మంజూరు చేయడం జరుగుతుందని వివరించడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే క్యాన్సిలేషన్ ఇవ్వాల్సిందిగా స్వచ్ఛందంగా తెలియజేయడం జరిగింది.